హాయ్ అండి. ఈరోజు నేను బూందీ లడ్డు చేద్దామని అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది కానీ నేను అనుకున్నట్టయితే రాలేదండి. సో బూందీ అంటే ఇక్కడ నేను చేసిన చిన్న mistake వల్ల అయితే బూందీలు సరిగా అవ్వలేదు. సో అన్నీ కరెక్ట్గానే చేశాను. కాకపోతే పిండి కలిపేటప్పుడు ఇక్కడ అంటే మరీ లూజ్గా కలిపేసానండి. ఇక్కడ మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా చూసుకోవాలి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది మనకు కరెక్ట్గా వస్తేనే బూందీ అనేది మంచిగా అవుతుందండి, లేకపోతే మాత్రం అసలు అవ్వదు. సో ఆయిల్ కూడా మస్తు హీట్ ఉండాలండి. సో అప్పుడే మనకు బూందీలు అనేవి కూడా చక్కగా వస్తాయి. సో ఈ విధంగా ఇక్కడ నేను పిండిది కొంచెం అంటే ఎక్కువ లూజ్ కలపడం వల్ల నాకు బూందీ సరిగ్గా అవ్వలేదు. సో దానివల్ల నాకు అంటే mistake అయిపోయిందండి. సో ఇక్కడ 2 కప్స్ శనగ పిండికి అయితే 1.5 కప్ వరకు అయితే షుగర్ సరిపోతుంది. అందులో కొంచెం ఇలాచి పౌడర్, 1 కప్ వాటర్ పోసుకోవాలి. అలాగే 2 స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలండి. సో ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మాత్రం ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకొని 1-2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లగా అయిపోయిన తర్వాత లడ్డు చుట్టుకోండి. ఇలా చేసుకుంటే మంచిగా వస్తుంది. కాకపోతే పిండి కలిపేటప్పుడు చూసి కలుపుకోండి. ఉండలు ఇక్కడ సరిగా అవ్వలేదని ఇందులో అయితే పుట్నాల పౌడర్ వేసుకుని అయితే కలుపుకున్నాను. సో నేను చేసిన mistake అయితే మీరు చేయకండి.
అప్పుడే
మనకు లడ్డులు అనేవి కరెక్ట్ వస్తాయి.